తమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టుకు మహారాష్ట్ర ప్రభుత్వం ససేమిరా అన్నదట. మరి మీ మామ నువ్వు పక్క పొంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఈటల రాజేందర్ గారు, నాయిని నరసింహారెడ్డి గారు అందరూ ఉన్నారు కదా అదే వేదిక మీద. మరి ససేమిరా అంటే మీ మామ వచ్చి ఈడ జనానికి అవద్దని చెప్పిండా, నేను కుదురుకొచ్చిన ఒప్పందం అని? అందుకే ప్రత్యామ్నాయం కేంద్ర సంస్థ వ్యాప్కోస్ ఎంపిక చేసిందే మేడిగడ్డనట. వాహ్, ఏమి డ్రామా ఇది. మేడిగడ్డలోని 85వ పియర్లలో కుంగినవి రెండే, దీనికే కాళేశ్వరం కుప్పగూలిందంటూ Congress తప్పుడు ప్రచారం. కమిషన్ ముందుకు తప్పకుండా వెళ్తాం, Congress దుష్ప్రచారాన్ని పటాపంచలు చేస్తామని హరీష్ రావు గారు అంటా ఉన్నారు. భవిష్యత్తులో ప్రతికూల పరిస్థితుల్లోనూ తెలంగాణ రాష్ట్రానికి కల్పతరు Congress కాళేశ్వరం ప్రాజెక్ట్ అని భరాసా సీనియర్ నేత మాజీ మంత్రి టి హరీష్ రావు స్పష్టం చేశారు. హైదరాబాద్కు 30 టీఎంసీలు, జనగామ, కరీంనగర్, మేడ్చల్ తదితర జిల్లాలకు 10 టీఎంసీలు, పరిశ్రమలకు 16 టీఎంసీలు వచ్చినట్టే చెప్పారు అనుకోరు అదురి. ఇప్పుడు వస్తున్నటువంటి నీళ్లు వాస్తవానికి అవి ఎల్లంపల్లి ఎస్ఆర్ఎస్పి నీళ్లు, మా ఊరు చెరువు దాకా కూడా ఉన్నాయి అవే.
పాతయే అవి.
పచ్చి అబద్ధాలు చెప్పిండు నిన్న. సరే, దాన్ని మొత్తం చూసిన తర్వాత కౌంటర్ ఏందనేది చూద్దాం.